ఎంపీపీ స్కూల్ విఆర్పల్లి కల్వాయి మండలం సెకండ్ క్లాస్ చిల్డ్రన్స్ మహాప్రాణ అక్షరాల ఆధారంగా పదాల ఎంపిక ఎలా చేస్తున్నారో చూడండి. ఆ childrens are you ready?
Ready sir.
Next Aishwarya, ఝషం పదం తినాను ఎక్కడుందో? ఝషం మహాప్రాణాక్షరం. ఝ షం ష ష జషం షం. వెరీ గుడ్ నాన్న, ఝషం. రీప్లేస్ రీప్లేస్. నెక్స్ట్ రెండోది నాన్న నువ్వురా రథం తీ నాన్న, ఎక్కడుందో? రథం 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 థ థం రథం. Very good. పక్క రీప్లేస్ చేయి నాన్న, రీప్లేస్ చేయి, రీప్లేస్ చేయి. నువ్వు నాన్న భజన తి భజన జ న భజన భజన. వెరీ గుడ్ నాన్న, రీప్లేస్ చేయి. తర్వాత నువ్వు నఖం తిమ్మ న ఖరం రాసే నాన్న.
ఖరం.
ఖరం ఖరం అంటే ఏందమ్మా?
గాడిద.
గాడిద. తి ఖరం ఖరం ఖరం. వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్.
సార్ సార్.